రిషితో ఎంగేజ్మెంట్లో మిథున దేవా పెళ్లి గురించి బయట పెట్టిన ఆదిత్య, ఇంతకు ఏం జరిగింది? అసలు రిషితో ఎంగేజ్మెంట్లో మిథున దేవా పెళ్లి గురించి ఆదిత్య బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా ఫ్యామిలీ ఇటు రిషి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా గుడికి వచ్చేస్తారు. ఎందుకంటే రిషికి మిథునకు ఎంగేజ్మెంట్ చేయడం కోసం. మిథున మాత్రం ప్రతి క్షణం దేవాను గుర్తు చేసుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే దేవా కూడా అదే గుడిలో తిరుగుతూ ఉంటాడు కదా, ఎంతైనా దేవాని ప్రేమించింది కదా. సో తను దగ్గరగా ఉండేసరికి తన మనసు దేవా అక్కడ ఉన్నాడని పదే పదే హెచ్చరిస్తూ ఉంటుంది. అటు దేవాకు కూడా అదే ఫీలింగ్ కలుగుతుంది. ఏంటి మిథున ఎక్కడ ఉంది, ఇక్కడే ఉన్నట్టు నా మనసు కనిపిస్తుంది, మిథున ఈ చుట్టుపక్కలే ఈ గుడిలోనే ఉన్నట్టు నా మనసు ఎందుకు ఇంత అనుభూతి చెందుతుంది అని చెప్పి దేవా అనుకుంటాడు. ఇటు మిథునకు కూడా అదే ఫీలింగ్ కలుగుతుంది. అలంకృతకైతే నేను రిషియే దేవాయే నా మెడలో తాళి కట్టిన వాడు అన్న విషయం చెప్పేస్తాను అంటే అలంకృతేమో చెప్పొద్దు అని వాదిస్తుంది. ఇంకా ఇద్దరు కూడా కూర్చుని పూజ చేస్తారు ఎంగేజ్మెంట్ కోసమని. పూజ చేసేసరికి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రదక్షిణాలు చేసిరండి అని చెప్పాను కానీ దేవా మిథున ఇద్దరు ప్రదక్షిణాలు చేస్తారు. గుడికి ఇటుపక్క మిథున ఇటు రిషి ఉంటారు, అటుపక్క భాను దేవా ఉంటారు. ఇంకా దేవా దగ్గరికి వస్తున్నాడనిపించుకునేసరికి మిథునకు ఏదో గుండెల్లో అంటే హెచ్చరిక అనిపిస్తూ ఉంటుంది. అటు దేవాకు కూడా అనిపిస్తుంది. మిథున సడన్గా ఆగిపోయి దేవా ఇక్కడే ఉన్నాడని నా మనసు ఎందుకు ఇంత హెచ్చరిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏంటి మిథున రా అని చెప్పి ఇంకా మిథున ఇద్దరు పక్క పక్కన నడుస్తూ ఉండగా ఈ భాను వీళ్ళు ఎదురు పడతారు. మామూలుగా గుళ్ళో ఒకరు వెనకాల ఒకరు తిరుగుతారు, కానీ విచిత్రంగా వీళ్ళు ఒకరికొకరు ఎదురుపడతారు. ఎదురుపడేసరికి ఒక్కసారిగా హాయ్ దేవా, ఏంటి నువ్వు సడన్ సర్ప్రైజ్, నీకే ఫోన్ చేద్దామనుకున్నా, నీ ఫోన్ వర్క్ అవ్వలేదు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావరా, ఎవరి అమ్మాయి, నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఈ అమ్మాయేనా ఏంటి అని చెప్పాను కానీ హలో గురు అని చెప్పనేసరికి ఏంటి మీకు ముందే పరిచయం ఉందా అని చెప్పాను కానీ ఒకసారి యాక్సిడెంట్లుగా కలిసిందిలే అని చెప్పి మిథున వంక చూస్తూ ఉంటాడు. ఈరోజు మా ఎంగేజ్మెంట్, ఆ విషయం నీకు చెప్దామని రాత్రి నుంచి ట్రై చేస్తున్నా, నువ్వు లేకుండా నాకు ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఇష్టం ఉండదు కదరా, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో, నాకు జరిగే ప్రతి విషయంలో నువ్వు తప్పకుండా ఉండాలని నేను కోరుకుంటాను, నువ్వు కనిపించకపోయేసరికి నాకు చాలా టెన్షన్ అనిపించింది, ఎప్పుడెప్పుడు కనిపిస్తావా అని అనుకున్నాను అని చెప్పి మాట్లాడేసరికి అది కాదురా అని చెప్పాను కానీ ఇంకా మిథున వంక చూసేసరికి మిథున అలా దేవ వంక చూస్తూ ఉంటుంది. మమ్మీ డాడీ అమ్మా నాన్న వచ్చారా అని చెప్పాను కానీ వచ్చారు అని చెప్పనేసరికి రండి మా అత్త మామని పరిచయం చేస్తాను అంటూ దగ్గరుండి మరీ తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి వీళ్ళు వాళ్ళు ఒకే చోటకి తీసుకువస్తాడు. తీసుకువచ్చేసరికి ఆయన సత్యమూర్తి మాస్టారు, ఆవిడ శారద ఆంటీ, ఆయన మా మామయ్య జడ్జి హరివర్ధన్ గారు, ఆవిడ భార్య లలిత అని చెప్పి ఒకరికొకరు తెలియనట్టుగా పరిచయం చేస్తాడు. ఇంకా రిషి అయితే అలా పరిచయం చేసేసరికి నమస్కారం చేసుకుంటారు. ఏం చేస్తారు, రిషి ముందు బయట పడకూడదు కదా, సో ఆ ఉద్దేశంతో ఒకరికొకరు నమస్కారం చేసుకున్న తర్వాత, బాబు మీ అమ్మా నాన్నలు రాలేదా ఇంకాను, ముహూర్తానికి సమయం అయిపోతుంది, ముహూర్తం అమృత గడియలు దాటిన మరుక్షణం రాహుకాలం వచ్చేస్తుంది బాబు, అప్పుడు ఈ నిశ్చితార్థం చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పనేసరికి, మామయ్య మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మా నాన్న స్థానంలో సత్యపూర్తి మాస్టారు అలాగే శారద ఆంటీ ఇద్దరు కూడా కూర్చుని నిశ్చయతాంబూలాలు తీసుకుంటారు, మీకేమీ అభ్యంతరం లేదు కదా అని చెప్పనేసరికి, అభ్యంతరం ఉంది అంటే ఎందుకు ఏంటి అని రిషి ప్రశ్నిస్తాడు. సో అభ్యంతరం లేదు అని చెప్పక తప్పదు, అందుకని ఏమీ లేదు బాబు అని చెప్పనేసరికి ఇద్దరు ఎదురు బెదురు కూర్చుంటారు. కూర్చునేసరికి ఇంకా వీళ్ళ పక్కనేమో మిథున కూర్చుంటుంది, వాళ్ళ పక్కనేమో రిషి కూర్చుంటాడు, రిషి వెనకాల దేవా ఉంటాడు. ఇంకా ఇది చూసిన భాను తెగ సంబరపడిపోతుంది. రాజా భార్యకు రాజా ఎదురుగుండానే ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఇది కాదా అసలు విషయం, రాజా ఈ దెబ్బతో పూర్తిగా మర్చిపోతాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా తనైతే ఇంకా అలా అనుకున్న తర్వాత అంతా ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి ఇదంతా చూసి ఎంగేజ్మెంట్ను ఆపాలి అన్న ఉద్దేశం అక్కడ త్రిపురకు ఉంటుంది. అందుకోసమనే త్రిపుర కాస్త పక్కకు వెళ్ళి ఆదిత్యకు ఫోన్ చేస్తుంది. ఒరే ఆదిత్య ఎక్కడున్నావురా అని చెప్పాను కానీ, వస్తున్నానక్క అని చెప్పాను కానీ ఇంకెంతసేపు వస్తావురా, ఇక్కడ రిషి వాళ్ళ అమ్మా నాన్న లేకపోయినా మీ దేవ వాళ్ళ అమ్మా నాన్నలతో ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, చెప్పాను కదా ఆ దేవాగాడు ఈ రిషిగాడు క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పనేసరికి, వస్తున్నానక్క, నేను అనుకున్నది చేయడానికి నాకు మరింత సులువుగా ఉంటుంది, దేవా భార్యే మిథున అన్న విషయం బయట పెడితే చాలు కదా, ఖచ్చితంగా వాడు ఎంగేజ్మెంట్ ఆపేసుకుని అమెరికా నుంచి వచ్చిన వాడు అమెరికాకే వెళ్ళిపోతాడు. తెలిసి తెలిసి స్నేహితుడి భార్యని ఎంగేజ్మెంట్ చేసుకునే బుద్ధిహీనుడైతే కాదు కదా అని చెప్పాను కానీ, అదేరా మరి నువ్వు ఎప్పుడొస్తావు, తొందరగా రా, తొందరగా వస్తేనే కదా ఇక్కడ ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది, నువ్వెప్పుడో వస్తే ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, ఎంగేజ్మెంట్ అంటే తెలుసు కదా సగం పెళ్ళి అనగానే నాతో కూడా ఎంగేజ్మెంట్ జరిగింది కదక్క, ఏం లాభం, పెళ్ళి మాత్రం ఆ దేవాగాడే చేసుకున్నాడు కదా అని చెప్పాను కానీ ఈసారి అలా కాకూడదురా, ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వే ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అని చెప్పనేసరికి.
రా తొందరగా అని చెప్పనగానే వస్తున్నానక్క, నువ్వు ఫోన్ పెట్టే, 5 నిమిషాల్లో నీ కళ్ళ ముందు ఉంటాను అని చెప్పి ఇంకా బయలుదేరతాడు. ఇక్కడ పంతులు గారు ముహూర్తం అది ఇది అని చెప్పి ఇంకా నిశ్చయ తాంబూలాలు మార్చుకోండి అని చెప్పాను కానీ తాంబూలాలు కూడా మార్చేసుకుంటారు. ఛ, ఈడింకా రాలేదు అని చెప్పాను కానీ ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు త్రిపుర అని చెప్పనేసరికి ఎవరి కోసం కాదండి అనగానే మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు కదా అని చెప్పాను కానీ ఇంకా ఎవరి కోసం కాదండి, ఎవరి కోసం కాదు, రిషి వాళ్ళ అమ్మా నాన్న వస్తానన్నారు కదా అని చెప్పి అనగానే వాళ్ళ అమ్మా నాన్న వస్తే ఏంటి రాకపోతే ఏంటి, ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోతుంది కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న వచ్చినా రాకపోయినా ఎలాంటి నష్టం లేదు, మిథునకు రిషికి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, నువ్వెవరి గురించి ఆలోచించిన అవసరం లేదు, ఎవరి గురించి టెన్షన్ పడిన అవసరం లేదు, మా ఇంటి కోడలుగా నువ్వు నీ బాధ్యత నెరవేర్చు చాలు, అంతే తప్ప వేరే ఉద్దేశంగా ఆలోచించావంటే మాత్రం బాగోదు. నీ తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు ఏం మాట్లాడావో అంతా నేను విన్నాను అని చెప్పనేసరికి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఇప్పటి వరకు నిన్ను నేను ఏమీ అనలేదు, నువ్వు చెప్పినట్టే చేశాను, కానీ ఇక మీదట మాత్రం నువ్వు చెప్పినట్టు చేయడానికి అస్సలు అవకాశం ఉండదు, అది అర్థం చేసుకో, అర్థమవుతుందా? నువ్వు మిథునకు వదినవి, అది అర్థం చేసుకుని వదిన అంటే తల్లితో సమానం, తల్లి స్థానంలో ఉండి ఈ ఎంగేజ్మెంట్ని సంపూర్ణంగా చెయ్యి. నీ తమ్ముడు ఇక్కడికి రావాలని కోరుకుంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను త్రిపుర, ఏం చేయడానికైనా సిద్ధపడతాను, నా చెల్లెలు సంతోషానికంటే నాకు ఏది ఎక్కువ కాదు, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి మీ చెల్లెల కన్నా నాకన్నా మీ చెల్లెలే ఎక్కువ అనగానే అవును నాకు నీకన్నా నా చెల్లెలే ఎక్కువ, అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పి ఇంకా త్రిపురకు ఒక రకంగా వార్నింగ్ ఇస్తాడు. ఇంకా రాహుల్ అయితే ఇచ్చేసేసరికి ఇంకా ఎంగేజ్మెంట్ తాంబూలాలు మార్చేసుకున్నారు. అమ్మ ఉంగరాలు తీసుకొచ్చారా అని చెప్పాను కానీ ఇవిగోండి పంతులు గారు అంటూ హరివర్ధన్ కాస్త ఉంగరాలు తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి అమ్మ లేచి నిలబడండి, ఉంగరాలు తీసుకోండి అని చెప్పనేసరికి ఉంగరాలు తీసుకుంటారు. ఉంగరాలు తీసుకుని ఒకరికొకరు ఉంగరాలు పెట్టుకుంటూ ఉన్న సమయంలో వావ్ సూపర్, ఒకరితో ఎంగేజ్మెంటు, మరొకరితో పెళ్ళి, మళ్ళీ మరొకరితో ఎంగేజ్మెంటు, మరి పెళ్ళైనా వీడిని చేసుకుంటావా లేక పెళ్ళి కూడా వేరే వాడిని చేసుకుంటావా అని చెప్పాను కానీ ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి ఏ నిజం కాదా మామయ్య, నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉందా? వావ్ దేవా కూడా ఇక్కడే ఉన్నాడు అని చెప్పనేసరికి దేవా ఏంటి ఎవరు నువ్వు అని చెప్పాను కానీ మా తమ్ముడే అని చెప్పాను. కానీ మీ తమ్ముడా ఏంటక్క ఎలా మాట్లాడుతున్నాడు, పైగా తాగి కూడా వచ్చినట్టున్నాడు అని చెప్పాను. కానీ ధైర్యం కోసం తాగానులే బ్రో, వేరే ఉద్దేశంగా అనుకోకు, తాగి గుడికొస్తారా అని చెప్పాను. కానీ ఏమీ లేదు, కొంచెం తాగి గుడికి వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ధైర్యంగా ఉంటుందని చెప్పి వచ్చాను, నేనేమీ ఎక్కువ తాగలేదులే అని చెప్పనేసరికి ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు వెళ్ళెక్కడి నుంచి అనగానే, ఎందుకు మావయ్య అంత ఆవేశపడుతున్నారు, మిథునకు నాకు ఎంగేజ్మెంట్ చేశారు, మరొక 2 రోజుల్లో పెళ్ళి అనిపించుకుని ఈ దేవ మిథున మెడలో బలవంతంగా తాళి కట్టాడు. నాకు నా భర్తే ముఖ్యం, తాళి కట్టిన వాడే ముఖ్యం అంటూ మిథున కాస్త దేవా వాళ్ళింటికి వెళ్ళిపోయింది. వాళ్ళింట్లో ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ ఇంట్లోనే కష్టాలు అనుభవించింది. వాడొక రౌడీ, వాడి వల్ల ప్రమాదాలు వస్తున్నాయని తెలిసినా వాడే కావాలంటూ వాడి దగ్గరే ఉండిపోయింది. ఇంకా అది కాదు ఇది కాదని మరి ఏం జరిగిందో ఏంటో సడన్గా పుట్టింటికి వచ్చేసింది. నేను ఇంకా దేవా దగ్గరికి వెళ్ళను, దేవాతో మాట్లాడను, దేవాకు నాకు ఎలాంటి బంధం లేదు అని చెప్పి. ఆ దేవా ఏమో మిథున ఇలా రావడంతో ఇదిగో ఈ భానుతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. భానుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అంతా బాగానే ఉంది. పోనీ అప్పుడైనా మిథున నాకు దక్కుతుందా అంటే ఎక్కడి నుంచి ఊడిపడ్డావో, నువ్వు మధ్యలో ఎంటర్ అయ్యి మిథునకు నాకు పెళ్లి కాకుండా మధ్యలో నువ్వు మిథునను చేసుకోవడానికి సిద్ధపడ్డావు. బాగుంది బాస్, చాలా బాగుంది, మీరు మీరు బాగానే సెటిల్ అయిపోతున్నారు అని చెప్పనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మిథున మెడలో దేవా తాళి కట్టడం ఏంటి అనగాని, ఏంటి బాస్ నీకు తెలియదా ఏంటి, మిథునను బలవంతంగా పెళ్లి చేసుకున్నది ఎవరో కాదు ఈ దేవాయే, ఈ దేవా నీకు తెలుసా అని చెప్పాను. కానీ దేవా తన క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పనేసరికి, ఓహో నీ క్లోజ్ ఫ్రెండే నీకు విషయాన్ని చెప్పలేదన్నమాట, అంటే నీ దగ్గర నిజం దాచిపెట్టాడనమాట నీ క్లోజ్ ఫ్రెండే. దేవానే మిథున మెడలో బలవంతంగా తాళి కట్టింది, ఆ విషయం నీ దగ్గర దాచిపెట్టి నిన్ను మోసం చేశారు బాస్, నువ్వు వీళ్ళ చేతిలో మోసపోయావు అంటూ మాట్లాడేసరికి పిచ్చి పిచ్చిగా వాగకు అని చెప్పాను. కానీ పిచ్చి పిచ్చిగా నేను మాట్లాడవలసిన అవసరం నాకేముంది బా.
త్రిపుర ఏంటిది పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడేంటి? ఇక్కడికి అసలు ఆదిత్యని ఎవరు రమ్మని చెప్పారు? ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుందన్న విషయం ఆదిత్యకి ఎవరు చెప్పారు అని చెప్పాను. కానీ ఏంటి మామయ్య, the great Harivardhan గారి అమ్మాయి ఎంగేజ్మెంట్ ఇక్కడ జరుగుతుందన్న విషయం నాకొకరు చెప్పాలా ఏంటి? నేనే తెలుసుకుని వచ్చాను. పాపం రిషికి దేవాయే తన మెడలో తాళి కట్టిన భర్త తెలుసా తెలీదా అని చెప్పి తెలియచేయడం కోసం వచ్చాను. ఎంతమందిని ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది, ఎంతమందిని పెళ్లి చేసుకుంటుంది? ఎంగేజ్మెంట్ చేసుకున్న ప్రతి ఒక్కరిని పెళ్లి చేసుకోలేదు కదా మిథున. నాతో ఎంగేజ్మెంట్ అయితే దేవాను పెళ్లి చేసుకుంది, ఇప్పుడు రిషితో ఎంగేజ్మెంట్ అయితే మరి ఎవరిని పెళ్లి చేసుకుంటుందో కనుక్కుందామని వచ్చాను మామయ్య.
అని చెప్పనేసరికి పోరా ఎక్కడి నుంచి అంటూ రాహుల్ కాస్త చెంప పగలగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రింగు తొడగడానికి అలా వేలు దాకా పెట్టిన రిషి కాస్త తొడగకుండానే చెయ్యి వెనక్కి తీసుకొచ్చేస్తాడు. బాబు రిషి అని చెప్పాను కానీ ఏంటి మావయ్య ఏంటిదంతా? మిథున మెడలో తాళి కట్టింది దేవానా, అందుకనేనా మిథున ఫోన్లో దేవా ఫోన్ నెంబర్ మొగుడ్స్ అని ఉంది. అలంకృత నువ్వు కూడా అబద్ధం చెప్పావు కదా, దేవా ఫోన్ నెంబరు నేనే నా దగ్గర సేవ్ చేసుకుని ఉంచుకున్నాను, అది మిథునకు ఎప్పుడిచ్చాను? మిథున నాతో సరిగ్గా మాట్లాడిందే లేదు, నా ఫోన్ నెంబరే మిథున దగ్గర లేదు, కానీ దేవా ఫోన్ నెంబర్ని మిథునకిచ్చాను అని నువ్వు చెప్పావు. నేను పిచ్చివాడిలా నేనెప్పుడిచ్చాను అనే ఆలోచనలో ఉండిపోయాను. నాకు తర్వాత ఆలోచించుకుంటే అర్థం కాలేదు, ఏంటి నా నెంబరే మిథున దగ్గర లేదు కదా, మరి దేవా నెంబరు నేనెందుకు మిథునకిస్తాను అని ఆలోచనలోనే ఉన్నాను. ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది, మిథున దేవా భర్త కాబట్టి మొగుడ్స్ అని సేవ్ చేసుకుంది, మొగుడ్స్ ఫ్రెండ్ అని సేవ్ చేసుకోలేదు. అంత ప్రేమ నా మీదే ఉంటే నాతోనే మాట్లాడుతుంది కదా. నాతో ఉన్నప్పటి నుంచి, నాతో పెళ్ళి అని అన్నప్పటి నుంచి మిథున ముఖంలో చిరునవ్వే నేను చూడలేదు. మరి అలాంటిది మిథున నాతో సంతోషంగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుందని నేనెలా అనుకుంటాను? అసలు దేవా నుంచి ఎందుకు విడిపోయావు మిథున? అసలు నువ్వు దేవా నుంచి విడిపోవడానికి కారణం ఏంటి? నువ్వు దేవా మిథునను చూసిన ప్రతిసారి నీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి అంటే మిథునను నువ్వు ప్రేమిస్తున్నావా? మిథున కూడా నిన్ను ప్రేమిస్తుందా? ఆ రోజు కేక్ కటింగ్ రోజుకు వచ్చినప్పుడు చూశాను, ఈ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చిన రోజును చూశాను, నువ్వు మిథున చూసుకుంటున్నారు. ఎందుకో నార్మల్గా చూసుకుంటున్నారు అనుకున్నానే తప్ప మీ ఇద్దరికి ప్రేమ బంధం పెళ్లి బంధం ఉందని నాకు అస్సలు తెలీదు. ఏంటి మిథున ఏంటిదంతా? మరి నేను నిన్ను ఇంతలా ప్రేమిస్తున్నానే, నీకు చిన్న జ్వరం వస్తేనే తట్టుకోలేనంతగా అల్లాడిపోతున్నానే, మరి నీకు నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది మిథున? నాకు ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నిజం చెప్పాలి అని అనుకోలేదా? నా దగ్గర నిజం దాయాలి అని అనుకున్నావా? నేను నీ కంటికి అంత వెధవలా కనిపిస్తున్నానా అని చెప్పాను కానీ అలా కాదు రిషి, నీకు చెప్తే అని చెప్పాను కానీ ఓహో నాకు మిథున దేవాయే నీ భర్త అన్న విషయం తెలిస్తే ఎక్కడ నేను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతానో అన్న ఉద్దేశంతో, నీకు నేను తప్ప మరొక బకరా ఎవడు దొరకడు అన్న ఉద్దేశంతో కావాలనే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని సిద్ధపడ్డావా? ఇప్పుడు నాకు ఆ నిజం తెలిస్తే నేను పెళ్లి చేసుకోను కాబట్టి మీ నాన్న చెప్పొద్దని చెప్పాడా? అంటే నన్ను మోసం చేద్దామనుకున్నారా మామయ్య? మీకు నాకంటే వేరే వాడు ఎవడూ దొరకలేదా? మిథున ఆదిత్యతో ఎంగేజ్మెంట్ అవ్వడం ఏంటి? అంటే ఆదిత్యతో ఎంగేజ్మెంట్ అయితే మిథున దేవాతో పెళ్లి చేసుకుందా? మరి ఇప్పుడు నాతో ఎంగేజ్మెంట్ అయితే పెళ్ళి ఎవరిని చేసుకుంటుంది మామయ్య? ఆదిత్య అడిగిన ప్రశ్నే నేను అడుగుతున్నాను. ఎంగేజ్మెంట్ ఒకరితో పెళ్ళి ఒకరితో చేసుకోవడానికి సిద్ధపడిన మిథున తనను పెళ్లి చేసుకుంటే, నాతో ఎంగేజ్మెంట్ చేసుకుంటే పెళ్లి ఎవరిని చేసుకుంటుంది, ఎవరితో కాపురం చేస్తుంది అంటూ చాలా వల్గర్గా మాట్లాడతాడు రిషి. అక్కడ పక్కనే ఉన్న దేవా కాస్త ఏం వాగుతున్నావురా అంటూ కాలర్ పట్టుకునేసరికి, ఏంటి దేవా నీ భార్యనన్నానని నీకింత కోపం వచ్చిందా? నీ భార్య అని ఇప్పుడు నీకు గుర్తొచ్చిందా? మరి మిథునను పుట్టింటికి పంపించేసినప్పుడు నీకు నీ భార్య అని గుర్తు రాలేదా? నీ భార్యకు నాకు ఎంగేజ్మెంట్ జరుగుతున్నప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపించాయి తప్ప నీ గొంతులోని మాట బయటకు పడలేదా? మిథునను నువ్వు ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నావు, ఆ విషయం నువ్వు బయట పెట్టావా? నేను గమనిస్తూనే ఉన్నానురా, నువ్వు మిథున ఎదురు పడ్డప్పుడల్లా నేను అనుమానిస్తూనే ఉన్నాను, కానీ ఎందుకో ఏంటో పూర్తిగా తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు ఆదిత్య వచ్చాక క్లారిటీ వచ్చింది నాకు. చెప్పరా చెప్పు, నేను నీ క్లోజ్ ఫ్రెండ్నే కదా, మిథున తర్వాత నీ లైఫ్లోకి వచ్చింది, నువ్వు నేను ఇంత క్లోజ్గా ఉండేవాళ్ళం కదా, నీకు నన్ను మోసం చేయాలని ఎలా అనిపించిందిరా? నేను నీ క్లోజ్ ఫ్రెండ్ని, నీ ప్రాణ స్నేహితుణ్ణి, నీకు నన్ను మోసం చెయ్యాలని ఎలా అనిపించింది చెప్పు అంటూ ఇంకా చాలా కోపంగా మాట్లాడతాడు రిషి. రిషి అది కాదు రిషి, ఇంటికెళ్ళి మాట్లాడుకుందామనగానే, లేదు మామయ్య ఇంటికెళ్ళి మాట్లాడేదే లేదు, ఇక్కడే తేలిపోవాలి, ఏదేమైనా ఇక్కడే తేలిపోవాలి అని చెప్పనేసరికి, బాబు అది కాదు అని చెప్పాను కానీ మిథున నువ్వు చెప్పు, దేవుడి సన్నిధిలో ఉన్నావు, నువ్వు చెప్పు, దేవా అంటే నీకు ఇష్టమా కాదా, ఇంకా నువ్వు దేవాన్ని ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పనేసరికి ప్రేమిస్తున్నాను అని చెప్తుంది మిథున. మరి దేవా నీకు మిథునంటే ఇష్టం లేదా? నీకు నేను ప్రాణ స్నేహితుణ్ణి కదా, నువ్వు నా మీద ఒట్టేసి అబద్ధం చెప్పవు కదా, చెప్పరా నా మీద ఒట్టేసి అబద్ధం చెప్పు అంటూ ఇంకా తన చేతిని కాస్త తీసుకుని తన తల మీద పెట్టుకుంటాడు. ఇంకా రిషి అయితే పెట్టుకునేసరికి, రే ఏంట్రా ఇది అని చెప్పాను కానీ నువ్వు అబద్ధం చెప్పడానికి వీల్లేదు, నీకు నేను ఎంత ఇష్టమో నాకు తెలుసు, నువ్వు అబద్ధం చెప్పవని కూడా నాకు తెలుసు, చెప్పరా చెప్పు, నీ ప్రాణ స్నేహితుడిని నేను అన్నది నిజమే అయితే నువ్వు నిజంగా మిథునను ప్రేమిస్తున్నావా లేదా, సే ఎస్ are no అని చెప్పనేసరికి ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను రా మిథునని, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ ఆ విషయం చెప్పలేకపోతున్నాను. ఏం చెయ్యాలి? నా బాధని ఎవ్వరూ అర్థం చేసుకోరు. అటు హరివర్ధన్ గారు అర్థం చేసుకోరు, ఇటు మా అమ్మ నాన్న అర్థం చేసుకోరు, ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు. హరివర్ధన్ గారు నా కూతుర్ని నా ఇంటికి నువ్వే పంపించాలి అంటారు, నీ దగ్గర ఉంటే నా కూతురు సంతోషంగా ఉండదు అంటారు. మిథున నా దగ్గరే ఉంటే సంతోషంగా ఉంటుంది అని ఆయనకి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా. మిథునకు నేనంటే ఇష్టం, మిథునకు నేనంటే ప్రాణం, నన్ను వదిలి మిథున ఉండలేదు. మరి అలాంటి తప్పుడు మిథునను నేను లేకుండా ఎలా ఉంటుంది? అది తనకు అర్థం కావట్లేదు. ఎంత చెప్పాలి, ఎంతకని చెప్పాలి, ఏ రకంగా చెప్పాలి, ఎలా చెప్పినా మిథున నా మాట హరివర్ధన్ గారు నా మాట వినిపించుకోవట్లేదు. మిథున నా ప్రేమను ఎప్పుడెప్పుడు చెప్తానా అని ఎదురు చూసింది. ఇంకా నాకు అవకాశం లేక హరివర్ధన్ గారి ప్రాణాలు అడ్డు పెట్టుకుని మిథునను పుట్టింటికి పంపించేశాను. మిథునను పుట్టింటికి పంపించేశాను అని అనడం కంటే నా ప్రాణం నన్ను వదిలి వెళ్ళిపోయింది అని అనడమే మంచిదేమో. అప్పటి నుంచి నాకు ప్రశాంతత లేదురా. మిథునను మర్చిపోవాలని ఎంతలాగో ప్రయత్నించాను. భానుతో ఎంగేజ్మెంట్ బలవంతంగా చేశారు, నాకు ఇష్టం లేదు. చనిపోతాను అంటూ నన్ను బెదిరించి మరీ ఇంతవరకు తీసుకొచ్చారు. నాకు అసలు భానుయే ఇష్టం లేదు. నా మనసే నా దగ్గర లేదురా. నేను మిథునను అంతలా ఇష్టపడుతున్నాను. ప్రాణం పోతుందిరా. నా ప్రాణం తీసుకోవడానికి కూడా నాకు ధైర్యం సరిపోవడం లేదు. నేను లేకపోతే మిథున ఏమైపోతుందో ఏమైపోతుందో అని భయం. నాతో ఉంటే ప్రమాదం అంటున్నారు, నాతో లేకపోతే నేనేమైపోతానని భయం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోనే ఉన్నానురా. నాకు మిథునంటే అంత ఇష్టం. ఏం చేయమంటావు చెప్పు? ఏం చేసి నేను మిథునను వదిలించుకోవాలి, వదులుకోవాలి, వదులుకుని నేను ఎలా బ్రతకాలి అంటూ దేవా తన బాధను కన్నీళ్లతో చెప్పుకుంటూ ఉంటాడు. అలా చెప్పేసరికి ఇంకా దేవాని ఒక్కసారిగా హత్తుకుంటాడు రిషి. ఇంత ప్రేమని, ఇంత బాధని నీ మనసులో ఎలారా దాచుకున్నావు? నాకొక్క మాట, ఒక్క మాట చెప్పొచ్చు కదరా అని చెప్పాను. కానీ ఏం చెప్పమంటావరా? మిథునని చేసుకోవడానికి అమెరికా నుంచి వచ్చావు, మిథునే ప్రాణం కంటే ప్రేమిస్తున్నావు. నాతో ఉంటే మిథున సంతోషంగా ఉంటుంది నిజమే, నీతో ఉంటే క్షేమంగా ఉంటుంది కదరా. నా మనసు చంపుకొని నీకిచ్చి పెళ్లి చేద్దామనే అనుకున్నాను, కానీ నా మనసు దానికి అంగీకరించడం లేదురా. మిథున లేకుండా నేను ఉండలేకపోతున్నాను. మిథున అంటే నాకు అంత ఇష్టం కలుగుతుంది.
ఏం చేయాలి, ఏ రకంగా మిథునను మర్చిపోవాలో అర్థం కాని పరిస్థితిలోనే కొట్టుమిట్టాడుతున్నాను రా. ఏం చేయమంటావు చెప్పు, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఏ రకంగా చెప్పుకోవాలి అర్థం కాని పరిస్థితిలో ఇంకా నేను ఎటూ తేల్చుకోలేని బాధల్లో ఇబ్బందుల్లో ఉన్నానురా అంటూ మాట్లాడేసరికి, ఒరే నీ బాధను నేను అర్థం చేసుకున్నాను, నువ్వు అర్థం చేసుకోకు, నువ్వు బాధపడకు అని చెప్పాను. కానీ బాధపడకుండా ఎలా ఉంటాను? నాకు ఎంత బాధ ఉంటుందో నీకు తెలీదా? నేను ఏ రకంగా బాధపడతానో నీకు తెలీదా అంటూ మాట్లాడేసరికి, వదిలేరా, ఇంక వదిలేసే, నువ్వు దాని గురించి ఆలోచించుకో అని చెప్పాను. కానీ ఏం ఆలోచించొద్దు, ఏం ఆలోచించకుండా ఉండగలను నేను ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను, వదిలేసేరా, నా బాధను నాకు వదిలేసే, మిథున నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని చెప్పనేసరికి, మిథునను నేను సంతోషంగా ఉండలేను, నేను సంతోషంగా ఉండాలి అంటే నువ్వు మిథున ఒకటవ్వాలి, అప్పుడే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పాను. కానీ మిథున నువ్వు ఒకటవ్వాలి అని చెప్పాను. కానీ అది జరగదురా, అది జరగదు అని చెప్పాను. కానీ ఖచ్చితంగా జరుగుతుందిరా. ఏంటి మావయ్య ఇంకా ఏం చూస్తున్నారు? మిథునను దేవాని విడదీయాలని చూస్తున్నారా? మిథున దేవా విడదీసుంటే వాళ్ళు సంతోషంగా ఉంటారనుకుంటున్నారు మావయ్య. ఎందుకు వాళ్ళిద్దరినీ విడదీయడం? వాళ్ళిద్దరినీ విడదీస్తే మనకే పాపం చుట్టుకుంటుంది. మిథున దేవాలు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు, ఒకరంటే ఒకరికి అంత ఇష్టంతో ఉన్నారు. అలాంటిది వాళ్ళని దూరం చేయొద్దు మామయ్య, ప్లీజ్ మామయ్య అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసరికి లేదు హరి, లేదు మిథున వాడితో ఉంటే ప్రమాదమే, నా కూతురికి ప్రమాదం రానివ్వను అని చెప్పాను. కానీ మామయ్య మీరు తొందరపడుతున్నారు, దేవాతో ఉంటే మిథునకు ప్రమాదం కాదు, మిథున దేవాతోనే ఉంటేనే సంతోషంగా ఉంటుంది అని చెప్పి మాట్లాడేసరికి, సంతోషంగా ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ దేవాతో ఉంటే మాత్రం ప్రతి క్షణం బాధపడుతూ ఉంటుంది, నేను నా కూతురు బాధపడుతూ ఉంటే చూసి తట్టుకోలేను అని చెప్పి మాట్లాడేసరికి, ఇంకా ప్లీజ్ మావయ్య నా కోసం మిథునా దేవాలని ఒకటి చెయ్యండి, మిథునా దేవాలు ఇద్దరూ కలిసి ఉంటేనే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇంకా ఒప్పించే ప్రయత్నం చేస్తాడు. మరి హరివర్ధన్ ఒప్పుకుంటాడా? మిథునా దేవాల ప్రేమలను కలుపుతాడా? దేవా మిథున ఇద్దరూ ఒకరి కోసం ఒకరు అని అనుకుంటున్నారు కదా, మరి ఆ రకంగా దేవా మిథున ఇద్దరు ఒకటవుతారా లేదా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.